విధి నిర్వహణలో ప్రాణాలు సైతం లెక్క చేయక మావోయిస్టుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ అనకర్ల కేశవులు సేవలు నిలిచిపోతాయని రాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ తెలిపారు. పోలీసుల అమరవీరుల సంస్కరణ దినోత్సవం సందర్భంగా కలువాయిలోని పోలీసుల అమరవీరుల స్థూపం వద్ద కేశవులు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ప్రాణాలు సైతం లెక్క చేయక ప్రజల కోసం, దేశం కోసం మేమున్నామంటూ తమ ప్రాణాలు సైతం త్యాగాలు చేసి ఎంతో మంది ప్రాణాలను కోల్పోతున్నారని ఆయన తెలిపారు. కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటూ దేశం కోసం తమ ప్రాణాలను అర్పిస్తున్నారని వారి సేవలు ఎనలేనివని తెలిపారు. వారు చేసిన సేవలను ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటూ భావితరాలకు వారు స్ఫూర్తిగా నిలుస్తారని తెలిపారు. అనంతరం గ్రామంలో విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించి వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కోటయ్య, హైస్కూల్ విద్యార్థులు, అనకర్ల కేశవులు, తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
అనకర్ల కేశవులు ఆ స్తూపం దగ్గర ఇక్కడ గ్యాదర్ కావటం జరిగింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో సిఆర్పిఎఫ్ జవాన్లు చేసిన త్యాగనిరతిని గుర్తు చేసుకుంటూ మనం ఈ పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పది మంది జవాన్లు ఆత్మత్యాగం చేశారు మన బోర్డర్లో. కానీ తరువాత పోలీసులు కమ్యూనల్ గొడవల్లో కానీ, నక్సలైట్ విషయాల్లో కానీ, ల్యాండ్ ఆర్డర్ ఇష్యూలో కానీ చాలామంది అమరులు అవటం జరిగింది. వారిని గుర్తు చేసుకుంటూ మనం ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన అమరవీరుల పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మన ప్రాంతం నుంచి అనకర్ల కేశవులు బలిమెల ఇన్సిడెంట్లో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అమరుడు కావటం జరిగింది. వీళ్ళంతా కూడా వాళ్ళ డ్యూటీలు నిర్వహించే క్రమంలో ప్రజల సంరక్షణ కోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాలని పణంగా అర్పించారు. అది గుర్తు చేసుకుంటూ ఈ రోజున వారికి మనం అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఆ పూలమాలతోటి వాళ్ళని గుర్తు చేసుకోవటం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా దీని కార్యక్రమానికి హాజరయ్యారు. ఇవాళ పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా వారు మన పోలీసు అమరులు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈరోజు పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ కలువాయి లో అనకర్ల కేశవులు ఆ స్తూపం దగ్గర ఇక్కడ గ్యాదర్ కావటం జరిగింది.
పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో సిఆర్పిఎఫ్ జవాన్లు చేసిన త్యాగనిరతిని గుర్తు చేసుకుంటూ మనం ఈ పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పది మంది జవాన్లు ఆత్మత్యాగం చేశారు మన బోర్డర్లో. కానీ తరువాత పోలీసులు కమ్యూనల్ గొడవల్లో కానీ, నక్సలైట్ విషయాల్లో కానీ, ల్యాండ్ ఆర్డర్ ఇష్యూలో కానీ చాలామంది అమరులు అవటం జరిగింది. వారిని గుర్తు చేసుకుంటూ మనం ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన అమరవీరుల పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మన ప్రాంతం నుంచి అనకర్ల కేశవులు బలిమెల్ల ఇన్సిడెంట్లో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అమరుడు కావటం జరిగింది. వీళ్ళంతా కూడా వాళ్ళ డ్యూటీలు నిర్వహించే క్రమంలో ప్రజల సంరక్షణ కోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాలని పణంగా అర్పించారు. అది గుర్తు చేసుకుంటూ ఈ రోజున వారికి మనం అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఆ పూలమాలతోటి వాళ్ళని గుర్తు చేసుకోవటం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా దీని కార్యక్రమానికి హాజరయ్యారు. ఇవాళ పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా వారు మన పోలీసు అమరులు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
రెడీ అయిపో, వచ్చేస్తున్నా. ఉమ్.
జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, అమర్ రహే అమర్ రహే అనకర్ల కేశవులు, అమర్ రహే. జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు, అమర్ రహే అమర్ రహే అనకర్ల కేశవులు.
బాయ్ బాబు.
అందరికీ నమస్కారం. ఈరోజు పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ కలువ.